అనకాపల్లి జిల్లా పరవాడ మండలం వాడచీపురుపల్లి పంచాయతీలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న పద్నాలుగు గ్రామాల ఆరాధ్య దేవత శ్రీ రామచంద్రమ్మ పండుగ మహోత్సవం సందర్భంగా అమ్మవారి ఆలయం వద్ద శ్రీ ఆద్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ బండారు బాలకృష్ణ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గుడికి వచ్చే భక్తులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో సద్వినియోగం చేసుకున్నారు. ఇంత చక్కటి సేవా కార్యక్రమాన్ని చేస్తున్న శ్రీ ఆద్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి యాజమాన్యానికి గ్రామ ప్రజలు, భక్తులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బండారు బాలకృష్ణ, ఆర్థో గోపి, కంటి వైద్యులు లతా నాయుడు, గోపి, నాగేశ్వరరావు పాల్గొన్నారు.